ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని అమ్మవారిని ఎప్పుడూ కోరుకుంటూ ఉంటాను. ధాత్రితో లక్ష్మీప్రియా క్రియేషన్స్కి స్వాగతం. ఈ వీడియోలో తీరని అప్పులు బాధలున్నా, ఆర్థిక సమస్యలున్నా, కుటుంబ సమస్యలున్నా, మానసిక అనారోగ్యం గురించి రక్షణ, పీడకలల బాధ నుండి విముక్తి, కోర్టు కేసులు మరియు చట్టపరమైన విషయాలలో విజయాన్ని పొందడం కోసం లక్ష్మీ నరసింహస్వామి జయంతి రోజున చేసే పూజ విధి విధానాలు, పూర్తి పూజా విధానము, నియమాలు, ఎన్ని దీపాలు వెలిగించాలి, పరిహారాలేమిటి, ఏ పరిహారాలు చేస్తే మనకి ఈ బాధలన్నీ తొలగిపోతాయి అన్న విషయాలు ఈ వీడియోలో వివరిస్తాను. రుణ బాధలు శీఘ్రంగా తొలగి శత్రు బాధలు, కన్ను దృష్టి, కార్యసిద్ధి, ఏ పనిలోనైనా విజయము శీఘ్రంగా జరగాలన్నా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జయంతి రోజున లక్ష్మీ నారసింహస్వామిని ఏ విధంగా పూజించాలన్న విషయాన్ని కూడా ఈ వీడియోలో వివరిస్తాను. ఈ లక్ష్మీ నరసింహస్వామి జయంతి ఎప్పుడు వస్తుందంటే వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే చతుర్దశి తిథి రోజున లక్ష్మీ నరసింహస్వామి జయంతి జరుపుకుంటారు. ఈ రోజున లక్ష్మీ నరసింహస్వామిని ఎవరైతే పూజిస్తారో వారికి సకల ఐశ్వర్యాలు ప్రాప్తి, ఆరోగ్య ప్రాప్తి లభిస్తుంది. ఈ స్వామివారిని వారి జయంతి రోజున పూజిస్తే ఒక్కటేమిటి అనేక సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఈ లక్ష్మీ నరసింహస్వామి జయంతి మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారము చతుర్దశి తిథి సాయంత్రం వేళ వచ్చిందండి. సాయంత్రం వేళ స్వామివారు ఉద్భవించారంటారు. ఆ సమయంలో పూజ చేస్తే మంచిది. చతుర్దశి తిథి మరుసటి రోజు సాయంత్రం వరకు కూడా ఉందండి. కొంతమంది ఇస్కాన్ టెంపుల్ వారు మే ఇరవై రెండవ తారీఖున జరుపుకుంటున్నారు. లక్ష్మీ నరసింహస్వామి జయంతి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు గుమ్మాలు శుభ్రపరచుకొని తలారా స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. మీ పూజా మందిరము విశాలంగా ఉంటే అక్కడే పూజ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక పీఠాన్ని సిద్ధం చేసుకోవాలి. ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని దానిపైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పటం కానీ విగ్రహం కానీ ఉంటే పెట్టుకోండి. ఆ స్వామివారి యొక్క పటం కానీ విగ్రహం కానీ ఏమీ లేకపోతే ఏం పెట్టి పూజించుకోవాలో నేను తెలియజేస్తానండి. మీ దగ్గర ఈ దశావతారాల్లో ఏ రూపంలో విగ్రహం ఉన్నా కానీ పటం ఉన్నా కానీ పూజలో పెట్టుకోండి. లేదు ఆ కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి పటము ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కనుక తప్పకుండా ఆ విగ్రహాన్ని పెట్టుకోండి. ఆ పటం కానీ విగ్రహాన్ని కానీ పెట్టుకోండి. ఏ పూజకైనా ముందుగా పూజించవలసింది ఆది దేవుడు, ఆది పూజ్యుడు విఘ్నేశ్వర స్వామి వారిని పూజలో పెట్టుకోండి. మీ దగ్గర పటం ఉంటే పటం కానీ, విగ్రహం ఉంటే విగ్రహం కానీ, లేదా పసుపు విఘ్నేశ్వరుని చేసి కానీ పూజలో పెట్టుకొని పూజ చేసుకోండి. స్వామివారికి షోడశోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ చేసుకోండి. విష్ణుమూర్తి యొక్క దశావతారాలలో నాలుగవ అవతారమే నరసింహస్వామి అవతారము. ఈ స్వామివారు శక్తివంతమైన స్వామివారు, చాలా ఉగ్ర రూపంలో ఉంటారు. ఈ రోజున హిరణ్యకశిపుడిని సంహరించి ధర్మాన్ని నిలబెట్టిన రోజు. ఈ రోజున నరసింహస్వామి జయంతిగా మనము అందరము జరుపుకుంటాము. నరసింహస్వామి పూజ కోసం నేను ఈ విధంగా పీఠాన్ని ఏర్పాటు చేసుకున్నానండి. పీటకి మామిడాకులు అలంకరించాను. అలాగే నా దగ్గర ఎర్రచందనం స్తంభం ఉందండి. స్తంభానికి ఈ విధంగా గంధం బొట్లతో, కుంకుమ బొట్లతో, అలాగే స్వామివారి యొక్క నామాలతో చక్కగా విభూది, అలాగే కుంకుమలతో, గంధము కుంకుమ బొట్లతో అలంకరించుకున్నానండి. నేను ఎప్పుడు కూడా పూజలో ఇదే పెట్టుకుంటూ ఉంటాను. ఈ ఈ సంవత్సరం కూడా ఈ విధంగానే పెట్టుకున్నాను. తర్వాత మామిడాకులు కూడా ఇది ఈ స్తంభానికి కట్టుకుంటున్నాను. మీ దగ్గర ఇటువంటి స్తంభం లేకపోతే ఇలా చేసుకోవాలని అనుకుంటే గనక మీరు మీ ఇంట్లో ఏమైనా స్తంభాలు ఉంటే గనక ఆ స్తంభాలకి ఈ నామాన్ని రాసుకోండి. ఇంటికి చాలా మేలు జరుగుతుంది. అలాగే వీధి గుమ్మంలో గడపలకి, అలాగే ద్వారానికి, తలుపులకి మీరు ఈ విధంగా నామాలు వేసుకుంటే మీకు ఎటువంటి దిష్టి దోషాలు ఉండవండి. ఇంటికి మేలు జరుగుతుంది. అలాగే మీరు పూజా మందిరంలో మీరు ఒక గోడకి ఈ విధంగా నామాల్ని వేసుకుని ఆ నామాలకే మీరు పూజ చేసుకోండి. లేదా ఒక పళ్ళెంలో పిండితోటి కుంకుమతోటి నామాలు వేసుకొని చక్కగా పూజ చేసుకోండి. ఈ విధంగా నేను పీఠ ఏర్పాటు చేసుకున్నానండి. ఈ పీట మీద నేను ఇప్పుడు ఈ స్తంభాన్ని నిలబెట్టుకుంటాను. తర్వాత స్తంభం దగ్గర స్వామివారి విగ్రహాన్ని నేను ఏర్పాటు చేసుకుంటాను. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వైశాఖ మాసం శుద్ధ చతుర్దశి తిథి రోజున ప్రదోష వేళ ఈ విధంగా స్తంభంలో ఆవిర్భవించారు కనుక నేను ఈ విధంగా స్తంభాన్ని పూజలు ఏర్పాటు చేసుకుంటున్నానండి. ఇది ఎర్రచందనం స్తంభం లాంటిదండి. ఇది ఎర్రచందనంతో చేసిందండి. తర్వాత నా దగ్గర స్వామివారి విగ్రహం ఉందండి. పటాలై లేవు, అందుకని విగ్రహాన్ని నేను పూజలో పెట్టుకుంటున్నాను. లక్ష్మీ సమేత శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని పూజలో పెట్టుకుంటున్నానండి. తర్వాత శంకుచక్ర దీపాలను కూడా పూజలో పెట్టుకున్నాను. స్వామి అమ్మవార్లకి ముత్యాల మాలని అలంకరింపజేశాను. పూలమాలతోటి చక్కగా మీరు విగ్రహం కానీ పటం కానీ ఉంటే చక్కగా పూలమాలలతోటి అలంకరింపజేసుకోండి. తర్వాత అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పిస్తున్నాను. ఈరోజు రావి ఆకుల పైన దీపారాధన చేస్తే చాలా మంచిదండి. అందుకని నేను రావి ఆకులను తీసుకున్నాను. ఈ ఆకుల్ని శుభ్రంగా కడిగి తుడిచి ఈ విధంగా నామాల్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈ నామము స్వామివారి పెట్టి నేను పూజ అయితే చేసుకుంటున్నాను. మీ దగ్గర విగ్రహము, పటము ఇవేమీ లేనప్పుడు ఈ విధంగా రావి ఆకుకి మీరు నామం రాసి పీఠం మీద పెట్టుకొని స్వామివారిగా భావించి పూజ చేసుకోండి. తర్వాత స్వామివారికి పిండి దీపాలను అయితే పెడుతున్నానండి. స్వామివారికి ఎంతో ఇష్టమైన ఈ పిండి దీపాలను కూడా ఈ పూజలో పెట్టుకుంటున్నాను. ఇవి తొమ్మిది దీప ప్రమిదలను అయితే పెట్టుకోవాలండి. ఈ ప్రమిదలకి స్వామివారి యొక్క నామాల్ని అలంకరించాను. అలాగే ఒక దీపము నేను చందనంతో చేసుకున్నానండి. చందనము, బియ్యపిండిలో చందనము, అలాగే సింధూరము వేసి ఈ విధంగా పిండి ప్రమిదనైతే తయారు చేసుకున్నాను. లక్ష్మీ నరసింహ స్వామి వారికి భిన్నమైన వ్యక్తీకరణలు, వివిధ ఆయుధాలతో డెబ్బై నాలుగు కంటే ఎక్కువ రూపాలు ఉన్నాయి. కానీ నారసింహస్వామి యొక్క ప్రధాన రూపాలు తొమ్మిది. ఆ రూపాలనే మనము నవనారసింహులుగా పిలుస్తాము. ఈ నవనారసింహులని మనము తొమ్మిది దీపాలుగా సిద్ధం చేసుకొని పూజ అనేది చేస్తే, మీరు ఏదైనా సంకల్పంతో పూజ చేసినట్లయితే ఖచ్చితంగా ఆ సంకల్పం నెరవేరుతుందని మన పురోహితులు చెప్తున్నారు. ఈ నరసింహస్వామి జయంతి రోజున తప్పకుండా ఈ తొమ్మిది దీపాలని ఏర్పాటు చేసుకోవాలి. తొమ్మిది మట్టి ప్రమిదలు లేదా ఇత్తడి ప్రమిదలు లేదా పిండి ప్రమిదలు, ఇలా మీరు ఏవి ఏర్పాటు చేసుకోగలిగితే వాటిని ఏర్పాటు చేసుకోండి. నేను స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి పిండి దీపాలను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాను. అలాగే చందన దీపం కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఈ పిండి దీపాలు నవనారసింహులుగా భావించి స్వామివారి ముందు పెట్టి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి పువ్వొత్తి వేసి వెలిగించాలి. ఈ దీపాలు ప్రత్యేకంగా రావి ఆకు మీద వెలిగిస్తే విశేషమైన ఫలితం కలుగుతుంది. స్వామివారి రూపాలు ముఖ్యమైనవి. తొమ్మిది నారసింహ రూపాలను చెప్పుకున్నాం కదా. ఈ తొమ్మిది నారసింహులు ఎవరు అంటే, మొదటి నారసింహుడు ఉగ్ర నారసింహుడు, రెండు క్రుద్ధ నారసింహుడు, మూడు వీర నారసింహుడు, నాలుగు విలంబన నారసింహుడు, ఐదు కోప నారసింహుడు, ఆరు యోగ నారసింహుడు, ఏడు అఘోర నారసింహుడు, ఎనిమిది సుదర్శన నారసింహుడు, తొమ్మిది లక్ష్మీ నారసింహుడు. ఈ తొమ్మిది దీపాలను తొమ్మిది రూపాలుగా తొమ్మిది నారసింహస్వాముల వారిగా భావించి మనం పూజలో ఏర్పాటు చేసుకున్న లక్ష్మీ నరసింహస్వామి వారి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ పెట్టి ఏదైనా సంకల్పము చెప్పుకొని ఆ సంకల్పం నెరవేర్చమని ఆ స్వామి వారిని అమ్మవారిని మనం పూజించాలి. చక్కగా పూజ పీఠంలో ఈ దీపాలను ఏర్పాటు చేసుకుని ఎర్రటి పూలతో అలంకరింపు చేసుకోవాలి. స్వామివారికి ఈ పూజలో ఎర్రని పువ్వులతోటి పూజించాలండి. గులాబీ పువ్వులు లేదా గన్నేరు పువ్వులు, మందార పువ్వులు, ముఖ్యంగా మందార పువ్వులు అయితే చాలా మంచివండి. దొరికితే ఆ పూలతో స్వామివారిని పూజించండి. అన్నిటికంటే ముందు చాలా మందిలో వచ్చే సందేహము, నరసింహస్వామి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చా, పెట్టుకొని పూజించవచ్చా అనే సందేహం కలుగుతుంది. అలాగే కొంతమంది అలా పెట్టుకుని పూజించాలి అంటే చాలా భయపడుతూ ఉంటారు. లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఫోటో ఎటువంటిది పెట్టుకోవాలంటే అమ్మవారు స్వామివారి పక్కన ఉన్న ఫోటోని పెట్టుకొని పూజ చేసుకోవచ్చు. లక్ష్మీదేవి ప్రక్కన ఉంటే స్వామివారు శాంతమూర్తిగా ఉంటారండి. స్వామివారి ఉగ్రరూపంలో ఉన్నది హిరణ్యకశిపుని చీల్చి చెంటాడుతున్నటువంటి ఉగ్రరూపంలో ఉన్న ఫోటోని పెట్టుకోకూడదు. ఈరోజు స్వామివారికి ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించాలండి. ఆ దీపము ఎలా వెలిగించాలి అంటే ఈ విధంగా మీ దగ్గర ఏదైనా ప్రమిద ఉంటే మట్టి కానీ, ఇత్తడి కానీ, రాగి కానీ, అలాగే వెండి కానీ ప్రమిద ఉంటే ప్రమిద తీసుకోండి. లేదా మట్టి ప్రమిద ఉన్నా పెట్టుకోండి. నా నేను ఈ విధంగా మట్టి ప్రమిద తీసుకున్నానండి. ఈ ప్రమిదలో రెండు ఒత్తులు కలిపి ఒక వత్తిగా చేశాను. అటువంటి ఒత్తులు తొమ్మిది వేసుకోవాలండి. తొమ్మిది వేసుకొని క్రింద రావాకు వేసుకొని ఆ రావాకి నామాలు ఏర్పాటు చేసుకొని ఈ ఒత్తులు వేసుకోవాలండి. ఇందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈరోజు ప్రత్యేకమైన దీపాన్ని అయితే వెలిగించాలండి. దీనినే తొమ్మిది వత్తుల దీపం అని అంటారు. ఇలా తొమ్మిది వత్తులు చేసే దీపాన్ని స్వామివారి ముందు వెలిగించడం వల్ల నవగ్రహాలకి శాంతి చేకూరుతుంది. నవగ్రహాలకు అధిదేవత నరసింహస్వామి కాబట్టి ఆ స్వామివారి అనుగ్రహంతో నవగ్రహ దోషాలు తొలగిపోవడమే కాకుండా కుజదోష నివారణ కూడా శీఘ్రంగా జరుగుతుంది. ఆ స్వామివారికి తొమ్మిది సంఖ్య అంటే ఎంతో ప్రీతి. అందుకనే తొమ్మిది ఒత్తులతో ఉన్న ఈ దీపాన్ని ప్రత్యేకంగా స్వామివారికి ముందు వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించిన తర్వాత పసుపు, కుంకాలు, అక్షంతలతో, పుష్పాలతో ఆ దీపానికి సమర్పించి స్వామివారిని మనకున్న దోషాలన్నీ పరిహారం చేయమని ఆ స్వామివారిని వేడుకోవాలి. మన దగ్గర పూజలో పెట్టుకోవడానికి విగ్రహాలు కానీ పటాలు కానీ ఏమీ లేకపోతే ఈ విధంగా మనము పసుపు ముద్దని గణపతి చేసుకుంటాం కదా, అలాగే కొద్దిగా పెద్దగా చేసుకుని గంధంతో పైన లేపనంగా రాసి ఆ స్వామివారి యొక్క నామాలు వేసి పూజలో పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది. స్వామివారు ఉగ్రరూపంలో ఉంటారు కాబట్టి చల్లబరచడానికి గంధము పూస్తారు. ఈరోజు అన్నిటికంటే గంధము పూజలో ఎక్కువగా వాడితే మంచిది. ఇంకా ఈరోజు గుడులలో లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క కళ్యాణం జరుగుతుంది. గుడికి వెళ్ళి ఆ కళ్యాణాన్ని చూసి అక్కడ స్వామివారికి గంధం సమర్పించినా చాలా మంచిది.
మనము ఏర్పాటు చేసుకున్న పూజా పీఠంలో అన్నీ ఏర్పాటు చేసుకున్న తర్వాత చక్కగా పూలతో అలంకరించిన తర్వాత ఏకహారతితో దీపారాధన చేసుకోవాలండి. మనం పూజలో పెట్టుకున్న పిండి దీపాలని అలాగే మిగతా దీపాలని వెలిగించేసుకోవాలి. అయితే మనము ప్రత్యేకమైన దీపము అని చెప్పాం కదండి, తొమ్మిది ఒత్తులది, అది స్వామివారి పూజ చేసేటప్పుడు వెలిగించుకోవాలి. ఈ విధంగా దీపారాధన చేసుకున్న తర్వాత ఈ దీపారాధన కుందులకి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి పుష్పాలు సమర్పించి నమస్కరించుకోవాలి. మనము ఏ కోరికతో అయితే ఈ దీపాలు వెలిగించి పూజ చేస్తున్నామో స్వామివారికి సంకల్పం చెప్పుకోవాలి. మీ కోరిక నెరవేరాలని స్వామివారిని వేడుకోవాలి. ఏ పూజకైనా ముందుగా విఘ్నేశ్వరుని పూజిస్తాం గనక ఆ స్వామివారిని షోడశోపచార పూజతో గాని పంచోపచార పూజతో గాని పూజ చేసుకోవాలి. ప్రత్యేకమైన దీపము తొమ్మిది వత్తుల దీపాన్ని వెలిగించుకోవాలండి. వెలిగించుకొని స్వామివారికి పూజ చేసుకోవాలి. అయితే నేను ఇక్కడ విఘ్నేశ్వరుడి పూజ చూపించట్లేదు, ఎందుకంటే నేను నిత్య దీపారాధనలో నేను పూజ అయితే చేసేసుకున్నాను. అందుకని ఇక్కడ స్వామివారి యొక్క ధ్యానాన్ని చేసుకుని ధ్యాన శ్లోకం చదువుకుని స్వామివారికి పూజ నిర్విఘ్నంగా జరగాలని వేడుకొని నరసింహస్వామి వారి యొక్క పూజను ప్రారంభించానండి. ఆ స్వామివారికి ఆవాహనం పలికి ఆసనం సమర్పించి షోడశోపచార పూజ అయితే చేసుకుంటున్నాను. స్వామివారికి అర్ఘ్యపాద్యాల్ని సమర్పించి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు సమర్పించి స్వామివారి పూజనైతే ప్రారంభించుకోవాలండి. ఈ పూజలో తప్పకుండా స్వామివారికి ఎర్రని పుష్పాలతోటి పూజించాలి. మందార పుష్పాలు అయితే చాలా శ్రేష్టం. ఇక దొరకకపోతే గులాబీ పువ్వులైనా సరే పెట్టి పూజించవచ్చు. అలాగే గన్నేరు పూలతోటైనా పూజ చేసుకోవచ్చు. ఈ పుష్పాలు ఏమి మీకు అందుబాటులో లేకపోతే సుగంధభరితమైన ఏవైనా పుష్పాలతో స్వామివారిని పూజించండి. అలాగే ఎర్రటి అక్షింతలతో స్వామివారిని పూజించండి. అలాగే తులసి దళాలతో స్వామివారిని పూజిస్తే చాలా మంచిదండి. స్వామివారికి పుష్పాలని సమర్పిస్తున్నాను. స్వామివారి యొక్క అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పుష్పాలతోటి తులసి దళాలతోటి పూజ అయితే చేసుకున్నాను. స్వామివారి పూజలో తప్పనిసరిగా అమ్మవారి పూజ కూడా చేసుకోవాలండి. అందుకని లక్ష్మీ అమ్మవారి యొక్క అష్టోత్తరాన్ని చదువుకుంటూ స్వా అమ్మవారికి పూజనైతే చేసుకున్నానండి. షోడశోపచార పూజలో చక్కగా మంత్రాలు ఉచ్చరిస్తూ పూజ చేసుకోండి. ఆ విధంగా చదవలేని వారు ఓం నమో నారసింహాయ నమః అనే మంత్రాన్ని అంటూ నూట ఎనిమిది సార్లు అంటూ పుష్పాలతోటి అక్షంతలతోటి పూజ చేసుకోండి. లేదా ఇరవై ఒక్క సార్లు చేయండి అన్నిసార్లు చదవలేకపోతే, లేదా యాభై ఒక్క సార్లు. ఇలా మీరు ఎన్నిసార్లు చదవగలిగితే అన్నిసార్లు ఎర్రని పుష్పాలతోటి ఎర్రని అక్షంతలతోటి పూజ చేసుకోండి. ఈ లక్ష్మీ నరసింహస్వామి వారికి ఎంతో ఇష్టమైన శక్తివంతమైన మంత్రం ఉందండి. అదే సుదర్శన మంత్రము. ఈ మంత్రాన్ని మీరు శక్తి కొలిది పఠిస్తే చాలా విశేషమైన ఫలితాలు లభిస్తాయి. మంత్రం చదువుతున్నాను. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహ భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ఈ నృసింహస్వామి సుదర్శన మంత్రాన్ని పఠించటం వల్ల భయంకరమైన శత్రువుల బాధ, అపమృత్యు దోషాలు, అనారోగ్య సమస్యలు, ఒకటేమిటి మనకున్న అన్ని సమస్యలు కూడా తొలగించే శక్తి ఈ ఈ సుదర్శన మంత్రానికి ఉన్నది. కాబట్టి మీరు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు పఠించండి. ఈ రోజున లక్ష్మీ నరసింహస్వామి కరావలంబ స్తోత్రం పఠించటం వల్ల శత్రుబాధలు తొలగిపోతాయి. రుణ విమోచన నృసింహ స్తోత్రం పఠించటం వల్ల అప్పుల బాధల నుంచి విముక్తి లభిస్తుంది. శనికృత నృసింహ స్తోత్రము లేదా శనికృత నృసింహ స్తుతి పఠించటం వల్ల శని దోషాల నుండి శీఘ్రంగా విముక్తి లభిస్తుంది. ఈ పైన చెప్పిన స్తోత్రాలను పఠించడం లేదా వినడం చేయండి. తర్వాత నేను ఇక్కడ స్వామివారికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ పుష్పాలతోటి పూజ చేస్తున్నానండి. అలాగే తులసి దళాలతోటి పూజ అయితే చేసుకుంటున్నాను. అలాగే స్వామివారి పూజ అయిన తర్వాత తప్పకుండా అమ్మవారి యొక్క పూజ అయితే చేసుకోవాలండి. అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటూ పుష్పాలతోటి కానీ అక్షంతలతోటి కానీ పూజ అయితే చేసుకోవాలి. స్వామివారికి అమ్మవారికి అష్టోత్తర శతనామాలతో పూజ అయిన తర్వాత స్వామివారికి అమ్మవారికి ధూపాన్ని సమర్పించుకోవాలండి. ధూపం అగ్రాప్యామి అంటూ ధూపం సమర్పించుకోవాలి. అలాగే సాక్షాత్ దీపం దర్శయామి అంటూ దీపాన్ని చూపించాలి. తర్వాత స్వామివారికి నైవేద్యంగా నేను ఇక్కడ పానకాన్ని, వడపప్పుని, చలిమిడిని సమర్పిస్తున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన పానకాన్ని నైవేద్యంగా సమర్పించుకోవాలండి. ఈరోజు తప్పకుండా పానకాన్ని సమర్పించుకోవాలి. పానకము చేయలేని వాళ్ళు బెల్లం ముక్కనైనా నైవేద్యంగా సమర్పించుకోండి. ఈ విధంగా పానకము, చలిమిడి, వడపప్పు స్వామివారికి నైవేద్యంగా పెట్టాలి. అయితే ఈ ఇవే కాకుండా మీరు ఏదైనా తీపి వస్తువు తయారు చేసి స్వామివారికి సమర్పించుకోవచ్చు, లేదా పళ్ళనైనా కూడా సమర్పించుకోవచ్చు. నేను ఇక్కడ స్వామివారికి అమ్మవారికి తాంబూలం సమర్పిస్తున్నాను. తాంబూలం పైన నైవేద్యాలపైన నీళ్లు చిలకరించి స్వామివారికి అమ్మవారికి చూపించాలి. స్వామి అమ్మవార్లకి కర్పూర హారతిని సమర్పించుకోవాలండి. ఈరోజు పచ్చ కర్పూరంతో స్వామివారికి హారతినిస్తే చాలా మంచిది. అందుకని నేను పచ్చ కర్పూరంతో స్వామి అమ్మవార్లకి హారతిని సమర్పించుకుంటున్నాను. ఈ విధంగా ఈ వైశాఖ శుద్ధ చతుర్దశి రోజున లక్ష్మీ నరసింహస్వామి వారికి పూజ చేయటం వల్ల మనకు మన కుటుంబంలోని వారికి ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయి, శీఘ్రంగా ఫలితాలు లభిస్తాయి. మన కుటుంబంలోని వారు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, పూర్తి ఆరోగ్యంతో ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పూజ చేసుకోండి.
ఈ పూజ చతుర్దశి తిథి ప్రదోష సమయంలో స్వామివారు ఆవిర్భవించారు కాబట్టి ఆ సమయంలో పూజ చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ పూజ ఈ ఒక్క నృసింహ జయంతి రోజే చేయవచ్చా? ఆ రోజు కుదరని వాళ్ళు ఎప్పుడు చేసుకోవచ్చు అంటే, ఏదైనా ఒక కోరిక కోరుకొని ఆ కోరిక నెరవేరాలని సంకల్పించుకుంటే ప్రతి మంగళవారము ఆ స్వామివారిని ఈ విధంగా పూజించండి. లేదా మీరు ఎన్ని వారాలు సంకల్పించుకొని పూజ చేసుకోవాలనుకుంటే అన్ని వారాలు, మూడు వారాలు, ఐదు వారాలు, తొమ్మిది వారాలు, కనీసం తొమ్మిది వారాలు చేస్తే మన కోరిక ఫలిస్తుంది అని అంటారు. తప్పకుండా మీరందరూ కూడా ఈ నృసింహ జయంతి రోజున ఆ స్వామివారిని పూజించండి. ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మీరందరూ ఉండాలని కోరుకుంటున్నాను. ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మీ అందరికీ తప్పకుండా లభించాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే, ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలా మీరు షేర్ చేయడం వల్ల నాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలాగే తప్పకుండా మీరు లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ కూడా నాకు ఎంతో ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం, ఉంటానండి.